Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట బజారు వీధిలో నాయుడుపేట వినాయక చవితి కమిటీ సభ్యులు పొట్లపూడి రాజేష్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన భారీ గణనాథుడి విగ్రహాన్ని ఘనంగా నిమజ్జనానికి తరలించారు. ఈ నిమజ్జన వేడుకలో భాగంగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహించే లడ్డు వేలం ఈ సంవత్సరం కూడా అత్యంత ఉత్సాహంగా పోటాపోటీగా సాగింది. వేలంలో పాల్గొన్న వారిలో పట్టణంలోని శృతి ఫ్యాషన్ మాల్ అధినేత వైఆర్ జస్వంత్ గారు 2,40,000 రూపాయలు భారీ ధరకు లడ్డూను దక్కించుకున్నారు. వేలంపాటలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ లడ్డును దక్కించుకోవడానికి పోటీ పడ్డారు. చివరికి జస్వంత్ అత్యధిక ధరకు లడ్డును సొంతం చేసుకుని తన భక్తిని చాటుకున్నారు. అంతేకాకుండా స్వామివారికి అలంకరించిన నగదు మాలను సాయిరాం కిషోర్ 1,00,000 రూపాయలకు సొంతం చేసుకున్నారు. నిమజ్జన ఊరేగింపు అత్యంత వైభవంగా సాగింది. భారీ గణనాథుడి విగ్రహాన్ని ప్రత్యేకంగా తయారు చేసిన వాహనంపై ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఊరేగింపులో డప్పు వాయిద్యాలు, తీన్మార్ వాయిద్యాలతో పాటు భక్తుల కోలాహలంగా సాగింది. ఊరేగింపులో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి వేడుకలు వీడుకలు పలికారు. ఊరేగింపులో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి వేడుకగా వీడ్కోలు పలికారు. నిమజ్జన కార్యక్రమం శాంతియుతంగా ముగిసింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.